నా పేరు Chintala Nirmala Reddy, Telangana Congress vice president, మహిళా విభాగం. కేంద్ర ప్రభుత్వము 48.21 లక్షల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టింది. తెలంగాణ పైన సవతి తల్లి ప్రేమ చూపించింది. తెలంగాణ ప్రభుత్వము 30,000 కోట్లను గ్రాంట్ రూపంలో ఇవ్వాలని కోరినా పెడచెవిన పెట్టింది. కేంద్ర ప్రభుత్వము మూసీ పునరుజ్జీవనం ప్రాజెక్టు కోసం 14,000 కోట్ల ఫండింగ్ అడిగితే ఇవ్వలేదు. రీజనల్ రింగ్ రోడ్డుకు మెట్రో రైలు విస్తరణ కోసం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. విభజన హామీలు ఇచ్చి కూడా నిధులు ఇవ్వలేకపోయింది. పసుపు బోర్డుకు నిధులు కూడా కేటాయించలేకపోయింది. ఇకపోతే కేవలము 3 క్యాన్సర్ మందులను కస్టమ్స్ సుంకం నుండి మినహాయించారు. కానీ మొత్తము అన్ని రకాల మందుల మీద కస్టమ్స్ సుంకం మినహాయిస్తే ప్రజలకు చాలా ఉపశమనంగా ఉండేది. అదేవిధంగా జనగణన ప్రస్తావనే లేదు. సామాజిక న్యాయం అనే ఊసే లేకుండా పోయింది. తెలంగాణలో ముద్రా రుణాలు ఎన్ని వేల కోట్లు ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారో లెక్క బయట పెట్టాలి. తెలంగాణ ప్రజలు బీజేపీ పార్టీకి 8 ఎంపీ సీట్లు ఇచ్చినా కూడా చిల్లి గవ్వ ఇవ్వని బీజేపీ ప్రభుత్వం పైన ప్రజలు విశ్వాసాన్ని కోల్పోతున్నారు.